Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. ఈరోజు లేడీస్ అందరికీ ఇష్టమయ్యే ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీకు వీడియో చూస్తూనే అర్థమైపోతుంది కదా. అవునండి, gold వీడియో అనమాట. నా గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్తో ఈరోజు మీ ముందుకు వచ్చాను అనమాట. అందరికీ లేడీస్లో చాలామందికి, లేడీసే కాదండి జెంట్స్కి కూడా చాలా ఇష్టం ఉంటుంది gold అంటే. ఈ gold గురించి చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలి. ఇదంతా నేను ఒక్కసారిగా తీసుకున్న gold కాదండి, నా లైఫ్లో మొత్తంగా తీసుకున్న gold అంతా ఇదే. ఇంకా నా మెడపై ఇప్పుడు ఓన్లీ తాళి తప్పితే ఇంకేదీ లేదనమాట. నా మొత్తం gold ఇది. సో ఇది నేను ఎలా తీసుకున్నాను, దీని వెనకాల స్టోరీ ఏంటి, ఎప్పుడెప్పుడు తీసుకున్నాను, ఏది ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి, దేనికి ఎంత పడింది, అన్నీ కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవన్నీ మిస్ కాకుండా చూడాలంటే కనుక ఖచ్చితంగా మీరేం చేయాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు లాస్ట్లో ఒక మంచి స్టోరీ కూడా చెప్తాను, అదైతే అస్సలు మిస్ అవ్వకండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నా లాంగ్ హారం చూపిస్తున్నానండి, చూడండి ఎంత బాగుందో. మనకి ఇక్కడ మొత్తంగా ముందు లక్ష్మీ అమ్మవారు వస్తారనమాట. కింద వచ్చేసి మనకి గ్రీన్ అండ్ రెడ్ మెరూన్ అంటారు కదా, మెరూన్ స్టోన్స్తో ఇలా వర్క్ వచ్చింది. కింద ఒక పూజలాగా ఇలా ఇచ్చారు. తర్వాత ఇవన్నీ బాల్స్ ఇచ్చారు. ఇది కూడా మంచి బాల్. సో పై పక్కకేమో మనకి ఇలా పికాక్ మోడల్ వచ్చిందండి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది చాలా బాగుంటుందండి, మంచిగా ఉంటుంది. మనకి ఇంకా హారం అంతా కూడా మనకి ఇలా లక్ష్మీ అమ్మవారి రూపులు ఉంటాయి కదండి, కాసులు, అవి అటాచ్ చేసి ఇచ్చారనమాట. మనకి ఆ చైన్లో కూడా మళ్ళీ మనకి గ్రీన్ అండ్ మెరూన్ స్టోన్స్ వచ్చాయి. ఇవి ఏ శారీస్ మీదకైనా సెట్ అయిపోతాయి, అందుకోసమే ఇలా నేను గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్లో తీసుకున్నాను. మొత్తంగా ఇలా ఉందండి నా హారము, మొత్తం ఇలా ఉంటుంది. ఇదైతే ఐదున్నర తులాలండి, హుక్ వచ్చింది. మనకి రింగ్స్ అడ్జస్ట్ అడ్జస్ట్ ఉంటాయి. సో మనము మన ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. మొత్తంగా హారం అంతా ఇలా ఉందన్నమాట. చూడండి, చాలా బాగుంటుందండి. ఇది ఒక్కటి వేసుకుంటే ఇంకేది వేయనవసరం లేదు, అంత బాగుంటుంది. అన్నీ కూడా ఇదంతా కూడా nine one six K D M gold అనమాట. సో చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. మనకు gold తీసుకోవడమే కాదండి, మనకి gold కూడా చేయడం కుదరాలన్నమాట. చూడండి, ఇక్కడ మనకి అమ్మవారు పక్కనే ఎలిఫెంట్ కూడా ఉన్నాయి. ఇలా కుదరడం చాలా తక్కువ మందికి కుదురుతుందండి. ఈ రూపు నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది మనము వ్రతాలప్పుడు మనం వేసుకోవడానికైనా లేకపోతే అమ్మవారిని రెడీ చేయడానికైనా కూడా వీటిని వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. పక్కకు కూడా అన్ని కాసులు వచ్చాయి, కాసులు కూడా చాలా చక్కగా కుదిరాయి. చూడండి ఎంత బాగుందో.
మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ మంచి గ్రీన్ అండ్ మెరూన్ వచ్చిందండి. మీకు వీడియోలో కొంచెం రెడ్డిష్ లాగా అనిపిస్తుంది కానీ యాక్చువల్లీ ఇవి గ్రీన్ అండ్ మెరూన్ అనమాట. సో హ్యాపీగా మీరు ఎప్పుడైనా కూడా ఫంక్షన్స్కి వాటికి ఇది ఒక్కటి వేసుకెళ్ళినా కూడా హ్యాపీగా నిండుగా ఉంటుంది అనమాట. చాలా బాగుంది. మనకి వెయిట్ వచ్చేసి ఐదు తులాల రెండు చిల్లర అలా ఉంటుందండి. సో ఇది నా హారము. తర్వాత ఇప్పుడు షార్ట్ నెక్లెస్ అండి. ఇది కూడా ఈ హారం చేయించినప్పుడే చేయించాను. ఈ డిజైన్ చూడండి, మీకు చక్కగా కనిపిస్తుందో లేదో చూడండి. సో ఈ డిజైన్ కూడా మనకి అమ్మవారి ఇక్కడ రాలేదు, కాకపోతే వేరే డిజైన్ అనమాట. ఇది ఒక పువ్వులాగా వచ్చింది. సో అమ్మవారి రూపు మాత్రం ఇక్కడ మామిడి పిందెలు ఉన్నాయి కదా, మామిడి పిందెల్లో అమ్మవారి రూపు వచ్చింది. ఇదంతా నెక్లెస్ అలానే ఉంటుందండి. చూడ్డానికి చాలా హెవీగా ఉంటుంది చూడండి, చాలా హెవీగా ఉంటుంది. కానీ మనకి ఇది రెండున్నర తులాల లోపే ఉంది అన్నమాట. సో చాలా ఇది కూడా మనకి మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఇవి రెండు ఒకటేసారి చేయించాను. ఇది ఈ షార్ట్ నెక్లెస్ అన్నీ కూడా ఒకటేసారి చేయిస్తాను. కింద ఇలా చూడండి, ఇలా డిజైన్ వచ్చింది. ఇవన్నీ బాల్స్ వచ్చాయి. చాలా నిండుగా ఉంటుంది. మీరు హారం వేసుకో వేసుకున్నా వేసుకోకపోయినా ఇది వేసుకుంటే మాత్రం మెడకు నిండుగా ఉంటుంది. అదేమో మొత్తం నిండుగా ఉంటుంది, ఇది మెడకు నిండుగా ఉంటుంది. హారం వేసుకోకపోయినా కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి వీటికి పెళ్ళిళ్ళకి ఇవి వేసుకున్నా సరిపోతుందండి. చాలా బాగుంది. కావాలంటే మీరు రిఫరెన్స్ కోసం ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, చేయించుకోవచ్చు. దీనికి కూడా మనకి ఇలా అడ్జస్టబుల్ రింగ్స్ వచ్చాయి చూడండి. అడ్జస్టబుల్ రింగ్స్ హుక్ వచ్చింది. మనకి ఇష్టం, మనం ఎంత అంటే అంత అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. నాకు ఈ చేత చాలా బాగా నచ్చిందండి. మంచి హెవీగా వచ్చింది. రెండున్నరలోనే ఇది చూడడానికి మనకి ఏ మూడు నాలుగు అని అనిపిస్తుంది, కానీ రెండున్నరలోపే, రెండున్నర కూడా కాదండి, తక్కువగానే ఉంది ఇంకా. చూడండి, చాలా మంచి హారం అండి. మంచి డిజైన్లో చేశారు. చేత బాగా కుదిరింది. మనకి ఫ్లవర్ వచ్చింది మధ్యలో, ఈ పక్కనేమో మొత్తం గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్ వచ్చింది. అమ్మవారు ఇక్కడ కూడా ఉన్నారు చూడండి, మీకు కనిపిస్తున్నారండి అమ్మవారు. సో ఇది కూడా మంచిగా మనం వేసుకుంటే హ్యాపీగా నిండుగా ఉంటుంది, మెడకు నిండుగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి నా షార్ట్ నెక్లెస్. వీటికి కాంబినేషన్గా కమ్మలండి చూడండి. కమ్మలు ఇవి కూడా మనకి అమ్మవారి రూపుతో వచ్చాయండి చూడండి. పక్కకి మనకి నెమళ్ళు వచ్చాయి. ఇవన్నీ కూడా అమ్మవారి రూపుతో వచ్చాయి. ఈ డిజైన్ చూడండి ఇక్కడ.
సారీ మీకు కనిపించలేదేమో. చూడండి ఈ డిజైన్ చూడండి, ఇక్కడ అన్ని బాల్స్ వచ్చాయి, మధ్యలో అమ్మవారు వచ్చారు. ఇక్కడ ఇటుపక్క ఇటుపక్క నెమళ్ళు వచ్చాయి. చూడండి డిజైన్. వీటికి మళ్ళీ సేమ్ మనకి గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్తో ఇవన్నీ కూడా ఒకటేసారి తీసుకున్నాను కాబట్టి ఇదంతా కూడా ఇలానే ఉందండి. ఇవన్నీ ఒకటేసారి తీసుకున్నాను. నాకు హారం, షార్ట్ నెక్లెస్, అదేవిధంగా కమ్మలు, మాటీలు ఇవన్నీ ఒకటేసారి తీసుకున్నాను. ఈ కమ్మలు ఇవి రెండు, అంటే ఈ రెండు కమ్మలు అదేవిధంగా రెండు మాటీలు ఇవి కలిపి మొత్తం నాకు పావుదొక్క రెండు తులాల దాకా ఉన్నాయండి. ఇవి చూడండి, ఇవి మరీ హెవీగా లేవు, మరీ ఇలా లేవన్నమాట. ఇవి పైకి అన్నమాట. వీటిని ఎత్తుగొలుసులు అంటారో, చెంపచీరాలు అంటారో, లేకపోతే ఏమంటారో తెలియదు, మాటీలు అంటాము మేమైతే. సో అలా తీసుకున్నాను అనమాట. ఇది gold కింద పడిందండి చూడండి ఇది. ఆ తర్వాత ఇదైతే నా పార్టీ వేర్ అనమాట. ఇదంతా మనము పెద్ద పెద్ద ఫంక్షన్లకి. ఈరోజు ఇంకా నార్మల్గా మనం డైలీ వేర్ వేసుకునేవి ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఈ చైన్ అండి. ఇది నేను జాస్ అలుక్కాస్లో తీసుకున్నాను. షార్ట్ చైన్ అనమాట. ఇది రోజు వేసుకుంటాను నేను. మీరు వీడియోస్ చూస్తే మీరు గమనించే ఉంటారు. మనకి ఇక్కడ ఇదే మెయిన్ హైలైట్ అండి. ఈ లాకెట్ చాలా బాగా వచ్చిందండి. దీన్ని చాలామంది అడిగారు కూడా. ఒక లవ్ షేప్ లాగా వచ్చి ఈ లవ్ బర్డ్స్ లాగా ఇచ్చారనమాట. చైన్ అయితే నార్మల్గానే ఉంటుంది, మనకి సన్నగా ఉంటుంది. కానీ ఇది ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్ళి ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయ్యిందండి తీసుకొని. అప్పటి నుంచి నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, తెగిపోవడం ఇలాంటిది ఏది జరగలేదు. చాలా బాగుంటుంది. గట్టి గట్టి చేత అంటారు కదా, అలాంటిది అనమాట. సో అదనమాట. నేను ఇది మారుద్దాం అనుకున్నానండి రీసెంట్గా. కొంచెం చైన్ లావుగా ఉన్నది తీసుకుందామని అనుకున్నాను. కానీ ఏమైందంటే నేను ఒకసారి షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ కౌంటర్ దగ్గర ఉన్న ఆవిడ మీ లాకెట్ బాగుందండి అని అంది. సో ఇంకా ఆలోచన విరమించుకున్నాను అనమాట. అది విషయం. ఎవరైనా అంతే కదండి, ఎవరైనా బాగుందని అంటే ఇంకా ఉంచేసుకుందాం, ఎందుకు మారుద్దామని చెప్పేసి. ఇది చూడండి, మీకు కావాలంటే దీన్ని కూడా స్క్రీన్ షాట్ తీసేసుకొని చేయించుకోవచ్చు. ఇది ఇది వచ్చేసి మనకి తక్కువలో తక్కువ ఎంతలో వచ్చిందంటే మనకి ఆరున్నర గ్రాముల్లో అలా ఉందండి. దీని వెయిట్ వచ్చేసి ఆరున్నర గ్రాములు అలా ఉంది. చాలా బాగుంది ఇది కూడా. ఆ తర్వాత నేను డైలీ పెట్టుకునే కమ్మలు ఫోకస్ అవుతున్నాయా? యా, డైలీ పెట్టుకుంటానండి ఈ కమ్మలు. ఇప్పుడు తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు నా ఒంటి మీద ఓన్లీ తాళి తప్పితే ఇంకేది లేదనమాట. gold అది తాళి చూపించొద్దు కదా, అందుకని కమ్మలు చూపిస్తున్నాను. ఇది మనకు రెండున్నర గ్రాముల్లో వచ్చాయండి. జస్ట్ మనకి ఇలా నార్మల్గానే ఉంటాయి. సో ఇవి ఈ మధ్య లేటెస్ట్ మోడల్ కదా, ఇది తీసుకున్నాను. డైలీ ఇవే వాడతాను. ఆ తర్వాత ఇంకా రింగ్ అండి. ఈ రింగ్ వచ్చేసి నేను లలిత జ్యువెలర్స్లో తీసుకున్నాను హైదరాబాద్లో. ఇది మనకి నాలుగు గ్రాముల వరకు ఉంది. అంటే స్టోన్ వెయిట్ ఎక్కువ ఉందన్నమాట. చూడ్డానికి మామూలుగానే ఉంది కానీ గట్టిగా ఉందన్నమాట. చాలా బాగుంది ఇది కూడా. నాకు gold అంటే చాలా ఇష్టం అండి. కాకపోతే కొన్ని రోజుల తర్వాత gold మీద ఇంట్రెస్ట్ తగ్గింది. అదేంటో మీకు ఇప్పుడు చూపిస్తాను, చూపిస్తూ చెప్తాను ఎందుకు ఏం జరిగింది, ఈ స్టోరీ బిహైండ్ అని చెప్పేసి ఏం జరిగిందో చెప్తాను. చూడండి, ఇది కూడా చాలా బాగా వచ్చిందండి. చాలా నీట్ ఫినిషింగ్. కావాలంటే మీరు రిఫరెన్స్ కింద చేయొచ్చు. చూడడానికి ఇది ఫస్ట్ ఇది ఏంటి పాము డిజైన్ అని అంటారు, కానీ ఇది కూడా నెమలి డిజైన్ అండి. మనకి ఇలా నెమలి వచ్చి కింద ఇలా పింఛంలాగా ఇచ్చారనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా. మనం నాకు రింగ్స్ అంటే చాలా ఇష్టం, సో నేను అలా తీసుకునేదాన్ని. అప్పుడు తీసుకున్నప్పుడే ఇది చాలా బాగుంది. మొత్తానికి ఇదండి నా gold. సో మీకు మళ్ళీ ఓవరాల్గా చూపిస్తాను. మొత్తానికి ఇది నా గోల్డ్ జ్యువెలరీ అండి. మీకు ఏ జ్యువెలరీ నచ్చింది, ఏ డిజైన్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకేమైనా కావాలనుకుంటే అది కామెంట్లో అడగండి, నేను చెప్తాను. నాకైతే gold ఒకప్పుడు చాలా ఇష్టం ఉండేది. కాకపోతే ఇప్పుడు దానిని ఇన్వెస్ట్మెంట్ లాగా చూస్తున్నాను. ఎందుకంటే ఎమర్జెన్సీ టైంలో ఈ gold మనల్ని కాపాడుతుంది. నేను దాన్ని బాగా నమ్ముతాను, అందుకోసమే దీనిపై ఇన్వెస్ట్ చేస్తుంటాను. నా ఈ ఆలోచన మంచిదేనా కాదా కామెంట్ చేయండి. నాకైతే gold ఇష్టంతో పాటు ఒక ధైర్యాన్ని కూడా ఇస్తుందన్నమాట. గోల్డ్ని ఎంత ఇష్టంగా వేసుకుంటానో ఇది ఉంటే అంత ధైర్యంగా ఉంటుంది. నా ఆలోచనతో మీరు ఏకీభవిస్తారా? అయితే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Love you.